ఒక ధైర్యముగా నా దేవుడు నిలబడుతూ ఉన్నాడు.
యేసయ్యా,
చప్పట్లు కొడుతూ పాడుదామా?
నీ కార్యములు
నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. మరలా
నాకు ఎత్తైన
అవునయ్యా, నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడే దేవుడవు నీవే యేసయ్యా.
నన్ను నీవే,
ఆశ్రయమైన బండవు నీవే,
శాశ్వత కృపకాధారము నీవే.
నా ప్రతి క్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. నీ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి అయ్యా, నా జీవితాంతం నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధుడును బద్ధురాలునై ఉన్నానయ్యా.
నీ కార్యములు
నా ప్రతి క్షణము నాకు దీవెనగా మారుస్తూ ఉన్నావు, కీడు నన్ను తప్పిస్తూ ఉన్నావు.
స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా,
నీ మనసులో నేనుంటే చాలు.
అవును స్వామి, నీ మనసులో నేను ఉండాలయ్యా.
నేనున్న స్థితిలో
నీ కృప నా ఎడ చాలునంటివే. మరలా
నీ కృప తప్ప
నాకు వేరొక ఆధారము లేదు, నీ మనసులో నేను మాత్రమే ఉండాలయ్యా.
ఉంటే చాలయ్యా.
బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే.
నీ
అరచేతిలో నన్ను చెక్కుకొంటివే, నాకేమి కొదువా. నీ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి ప్రతి ఒక్కరం దేవుడు ఆయన చేతుల మీద నిన్ను చెక్కుకొని అన్నాడు.
నీ కార్యములు
ఆయన విడిచిపెట్టడు, నీ విడిచిపెడుతూ ఉన్నావేమో. ప్రతి ఒక్కరం
నా ఎడల
స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి
నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు.
పాడుదామా? చాలా మంది మౌనంగా ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధుడవై బద్ధురాలవై ఉన్నావు.
స్థిరమైనవి నీ ఆలోచనలు ఘనమైనవి
ఎన్నో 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 మేలులు పొందుకుంటూ ఇంకా కృతజ్ఞత లేని వాడిగా, కృతజ్ఞత లేని దానిగా ఉంటే నువ్వు మందిరానికి వచ్చినా వ్యర్థమే.
కార్యములు నా ఎడల,
స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి
స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము అనుగ్రహమే,
ప్రతి ఒక్కరం పాడుదాం. ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ అనుగ్రహమే, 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 ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం అయ్యా నా ఆయుష్కాలము నీ వరమే అయ్యా.
నీ ఆయుష్కాలం
నేను ఎప్పుడో మరణించవలసిన వ్యక్తిని, ఎప్పుడో నశించిపోవలసిన వ్యక్తిని నీ కృప చేత నన్ను నడిపిస్తూ ఉన్నావు. నీ కనికరము చేత నేను జీవిస్తూ ఉన్నానయ్యా. అందుకే అందుకే నీకు వందనాలయ్యా. అనుదినము నీ అనుగ్రహమే,
ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే, అనుదినము అనుగ్రహమే,
ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం దేవుని స్తుతిద్దాం. యేసయ్యా, ఆమేన్, గ్లోరీ రాజా, అవునయ్యా యేసయ్యా, నీ కృప తప్ప అయ్యా వేరొక మార్గము మాకు లేదు.
అనుదినము ఆయుష్కాలము అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే,
ఆయుష్కాలము నీ వరమే,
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 అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము
ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దామా? గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రతి ఒక్కరూ మౌనంగా ఉన్నట్లయితే ప్రార్థనతో ఈ యొక్క ఆరాధన దేవునికి అర్పిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, మీకు స్తోత్రాలు. ఈ పరిశుద్ధమైన దినము ఈ రీతిగా నీ మందిరములో చేరి మీ ఘనమైన నామాన్ని ఆరాధించడానికి మీరిచ్చిన ఈ గొప్ప కృపను బట్టి మీ నామానికి స్తోత్రాలు. మీ కార్యాలు ఘనమైనవే తండ్రి. మీ ఆలోచనలు కూడా ఎల్లప్పుడూ స్థిరముగానే ఉంటాయి. కొన్నిసార్లు మా ఆలోచనలు అస్థిరముగా పనిచేయొచ్చు, కానీ ఎల్లప్పుడూ మా ఎడల స్థిరమైన ఆలోచన, అయా గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవా, మీ నామానికి స్తోత్రములు. అనేక మారులు మా జీవితంలో పడి చెడి పతనమైపోతున్నప్పటికీ కూడా స్థిరమైన మీ ఆలోచనల చేత మమ్మల్ని మరలా బ్రతికిస్తూ ఉన్నాం, బాగు చేస్తూ ఉన్నాం, అపాయముల నుండి తప్పిస్తూ ఉన్నాం. నా అరచేతిలో నేను నేను చెక్కుకొని ఉన్నానని వాగ్దానపూర్వకముగా మాట్లాడుతున్న దేవా, మీ నామానికి స్తోత్రములు. ఎంతవరకు పాటలతో, ఆరాధనతో, కీర్తన భాగముతో నేను మహిమపరచమయ్యా. ఇంకా రానయ్యున్న వారిని కూడా త్వరపెట్టి తీసుకుని రండి. మీ దాసుని మీరు నిలవబెట్టి మీ దాసునిలో నుండి మీరు మాతో మాట్లాడండి. బలహీనతల నుండి, అయా ప అయా అనారోగ్య పరిస్థితుల నుండి దేవా మాకు మీరు విడుదల కలిగిస్తున్న ఆయన మీ పరిచర్యలో విరివిగా నీ యొక్క వాక్యాన్ని బోధించగలిగే శక్తివంతమైన ఆత్మను మీ దాసుని మీద మీరు ఉంచి మీరే మాతో మాట్లాడమని, వచ్చిన ప్రతి బిడ్డను దర్శించమని, నూతనంగా వచ్చిన బిడ్డలను దీవించమని, నూతన ఆత్మలతో మా సంఘాన్ని ఆశీర్వాదకరంగా ముందుకు నడిపించమని, మీరే ఆది నుండి అంతం వరకు సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకుంటారని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరం కూర్చుందాం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గత వారం నుండే చెప్పాం, ఎండలు ఎక్కువగా ఉండటాన్ని బట్టి తొమ్మిది నుంచి పదకొండు వరకు ఆరాధన ఉంటుందని. కానీ క్రమాన్ని మర్చిపోతూ ఉన్నారు మీరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సాక్ష్యాల సమయం ఇది. ఎవరైనా సాక్ష్యం కలిగి ఉంటే.